చాలామంది మాట్లాడారు. వీళ్ళందరితో దగ్గర ఇక్కడ ప్రతి ఒక్కటి కార్యకర్త కానీ, కూటమి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ నేర్చుకోవాల్సిన విశేషం ఉంది. ఎందుకంటే ఈరోజు నేను కూడా వీళ్ళతో పాటు, ఎందుకంటే వీళ్ళు చాలా సీనియర్లు, ఇక్కడ వీళ్ళతో పాటు చాలామంది ఈ నియోజకవర్గంలో సీనియర్ కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. ఎందుకంటే పెద్ద ఆయన శ్రీ వీరారెడ్డి గారి నుంచి ఈరోజు పార్టీ జెండా కానీ, అది కూటమిలో ఎవరికి సీటు కేటాయించినా వాటి కోసం కష్టపడి సమైక్యంగా ఇక్కడ పవిత్రమైన కలయికలాగా మూడు పార్టీ బీజేపీ, జనసేన మరియు తెలుగుదేశం పార్టీ కష్టపడింది. ఈరోజు కష్టపడిన వాళ్ళకి ఎవరికైనా ఈరోజు పదవులు ఇస్తారు అనే దానికి ఈరోజు మనం ఇది ఒక నిదర్శనం అనాలి. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తే నాయి బ్రాహ్మణులకి ఒక డైరెక్టర్ పోస్టు, వైశ్యులకి మనం వైశ్యాస్కి ఒక డైరెక్టర్ పోస్టు, ఈరోజు రోడ్ ట్రాన్స్పోర్ట్లో మనం ఒకటి, ఎందుకంటే బద్వేల్ నియోజకవర్గం విస్తీర్ణ పెద్దది. ఈరోజు రోడ్లు అనేటివి మనకి శరవేగంగా జరిగిన మనకి ఎటువంటి చిన్న ఆపద కానీ, మంచి కానీ, చదువు కానీ, దేనికోసమైనా ఈరోజు రాష్ట్రం విడిపోయినాక మనకి క్యాపిటల్ కానీ అభివృద్ధి కానీ ఇది వచ్చేదానికి మన తాలూకా ముందంజలో ఉండాలనే విశేషం కోసం ఈరోజు రోడ్డు మనం కోరినాం. దీంతోపాటు మనం చూస్తే సొసైటీ చైర్మన్ కూడా ఈరోజు కడప జిల్లాలో మనకి డిసిసి బ్యాంక్ చైర్మన్ కూడా మన తాలూకాకి ఇవ్వడం, ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి మరియు ఆ రోజు ఆ అధ్యక్షురాల్లాగా పురంధేశ్వరి గారు ఉన్నారు, ఈరోజు మాధవ్ గారు ఉన్నారు. వీళ్ళ ముగ్గురు ఈరోజు ఏ ఒక్కటైనా లేట్ అయినా పదవులు ఒక్కొక్కటి ఇస్తున్నారనే దానికి నిదర్శనం. చివరిగా మనకు వచ్చినప్పుడు ఈ మధ్య కాలంలోనే సుప్రజ గారికి ఈరోజు మీరు అందరికీ తెలిసిందే, మహిళలు కూడా ఈరోజు మన తాలూకాలో ఒక మనం వీళ్ళకందరికీ వీళ్ళు నిలబడాల. మేము ఇక్కడ ఉన్న వాళ్ళం ఏదైనా కానీ మీకు ఒకటే చెప్తాను, కష్టపడిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ మేము ఖచ్చితంగా సిఫార్సు చేస్తూ మేము వీటిని బలోపేతం అనుకోండి, బలపరచడం అనుకోండి, లేదంటే మేము మీ ఇక్కడి నుంచి పంపించే వాళ్ళమే. కానీ మీ కష్ట నష్టాలు ఏవైనా కానీ ఈరోజు పార్టీ కానీ ఇక్కడ ఉన్న కూటమి నాయకులు కానీ మీ అందరినీ చూస్తున్నారు. సో ఇప్పుడు వరకు వచ్చిన పదవులు ఒక ఎత్తు, ఇంకా కూడా త్వరలో సీనియర్లకు కానీ వీళ్ళందరికీ కూడా పదవులు వస్తాయి. నేను ఒకటే కోరుతున్నా, ఈ పదవులు వచ్చిన వాళ్ళ వాళ్ళందరికీ అందరినీ సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత మీది. ఈరోజు బాధ్యత రీతిగా మనము పదవులు ఇచ్చినప్పుడు ప్రజలకు కానీ మనతో పాటు కష్టపడిన కార్యకర్తలు, నాయకుల్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మీ అందరికీ ఉంది. అందుకే ఒకటే చెప్తున్నా, ఈరోజు రైతన్నలు ఎక్కడ కష్టపడినా కానీ మీ అందరూ ఈరోజు మార్కెట్ యార్డు త్వరలోనే ప్యానల్ కూడా మనం ఏర్పాటు చేసుకొని ప్రమాణ స్వీకారాలు కూడా జరుగుతాయి. వీటితో పాటు మనం సొసైటీ చైర్మన్లు ఇవన్నీ కూడా ముఖ్యమైనవి ఉన్నాయి. రైతులకి రావాల్సిన ఏ ఒక్క విశేషంలో కూడా మనం ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ప్లస్ మన తాలూకా ముందంజలో ఉండాలా, దానికి ఎటువంటి ఇబ్బంది కూడా కలగకూడదని మీ అందరికీ తెలియజేస్తున్నా. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులైంది. ఈ సంవత్సరం రోజుల్లో అన్నలు ఇందాకే చెప్పినారు, మనం ఎంతమైనా మనం అందరం ఒకటి ఆలోచించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో ఎప్పుడైనా మనము ఏదైనా ఆఫీస్కి పోగలుగుతామా? ఈరోజు అది ఎంఆర్ ఆఫీస్ కానీ లేక పోలీస్ స్టేషన్ కానీ ఇదన్నీ కానీ వాటి మీద గౌరవము, నమ్మకం మనకు ఏర్పడింది. ఈరోజు ప్రభుత్వం వచ్చినప్పుడు వీటన్నిటికీ గ్రామ సభలు ఏర్పాటు చేశాం. వాటితో పాటు ఎక్కడైనా కబ్జాలు జరిగితే కానీ వాటి మీద ఉపేక్షించేది లేదనే విషయం విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ పైన మీరు చూస్తే కేవలం వీళ్ళు గత ప్రభుత్వ పాలకి వైసీపీ నాయకులకి బుద్ధి చెప్పాలా, ప్రజలందరూ మేలుకోవాలా. ఎందుకంటే మీరందరూ చూడండి, కేవలం షోకే మాత్రం వీళ్ళు కూర్చోవడం, రీకాల్ బాబు అంటారు. ఈరోజు ప్రజల్లో వాళ్ళు తిరగలేని పరిస్థితి. ఎక్కడా పోయి మేము ఇది చేశాము, మేము ఇది చేశామని కాదు. మీ అందరు గుర్తుపెట్టుకోండి, మేము ఈరోజు మీ ఇంటికి వచ్చినప్పుడు మీ సమస్య ఏందని తెలుసుకుంటున్నాం కానీ మీ ఇంటికి పాంప్లెట్ పంచి మీ ఇంటికి లక్ష ఇచ్చాం, బటన్ ఒత్తాం, ఈ విశేషాలు ఎక్కడా చెప్పలేదండి. మీకు ఎటువంటి ఇబ్బంది జరిగినా ఈరోజు యంత్రాంగం కానీ మా కార్యకర్తలు కానీ ఇక్కడ ఉన్న కూటమి కార్యకర్తలు అందరూ మీ ఇంటి వద్దకు వచ్చి ఒకటో తారీఖు పెన్షన్తో పాటు దీపం పథకం మరియు సూపర్ సిక్స్ అన్నీ అమలు చేశాం. ఈరోజు అమలు చేసి ఎన్ని చేసినా ఈ ప్రజలకి చేయాల్సినది ఉంది. ఎందుకంటే మనం చేసినవి ఎన్నైనా కానీ మనం చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అందుకే ఈరోజు ప్రజల దగ్గర ఖచ్చితంగా మీకు చెప్తున్నా, అవి సీడ్స్ కానీ యూరియా కానీ ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఇబ్బంది వస్తే మా దృష్టికి తీసుకొని రండి. కానీ కేవలం వీరు వెళ్ళి పోస్టర్లో పేపర్ల పబ్లిసిటీ కోసం టైంపాస్ కోసం వచ్చి చెప్తున్నారు. కానీ ఈరోజు పేపర్లో ఏ చిన్న విషయం వచ్చినా కానీ మనందరం స్పందిస్తున్నాం. వాటి మీద ఏ విషయం జరిగినా కానీ దానికి యంత్రాంగాన్ని అలర్ట్ చేసి దాని విశేషం మనం ప్రజలకి పరిష్కారాన్ని దారి చూపించాలా. కానీ ఏదో ఒక రెచ్చగొట్టేది కానీ లేస్తే ఇప్పుడు మళ్ళీ తెచ్చాం. గోకులాలు ఎన్ని వస్తే అన్ని అడిగిన వాళ్ళందరికీ మనం ఏర్పాటు చేస్తాం. ఈరోజు ఆలయాలు కానీ గుళ్ళు కానీ మీరందరూ ఈరోజు మసీదులు కానీ చర్చిలు కానీ మీరు అడిగిన వాళ్ళందరికీ కొరత లేకుండా వాళ్ళకి ఆర్థిక వనరులు సమకూర్చి వాళ్ళని అభివృద్ధి కోసం మనం ముందుకు తీసుకెళ్తున్నాం. ఈరోజు రోడ్లు చూస్తే ఎన్హెచ్ రోడ్లు కానీ ఈరోజు లేదా ఎక్స్ప్రెస్ హైవే కానీ ఎంత స్పీడ్గా జరుగుతున్నాయో చూడండి. కొద్ది వాటివి ఆర్ఎన్బి రోడ్లు త్వరలో శాంక్షన్ చేస్తాం. ఇందాక అన్న చెప్పాడు, కాశీనాయన జ్యోతిక్షేత్రంకి వెళ్ళేటి కానీ వరికుంట్లే కానీ మా దృష్టికి వచ్చాయి. గుంతలు లేకుండా గతంలో బూడ్చాము, మళ్ళీ మిగతా అన్ని చేస్తున్నాం. వీళ్ళు గత ప్రభుత్వంలో పూర్వంలో రోడ్డు ఆఫ్ చేస్తే ఈ రోజు కూడా క్రమవారీగా అదే కాంట్రాక్టర్ని వెనక్కి తీసుకొని వచ్చి మరీ రోడ్డు వేస్తున్నాం. కొంచెం కష్టం ఇబ్బంది అయినా కానీ ప్రజలు కొద్ది రోజులు మా కోసం ఓపికగా ఉండండి, ఇవన్నీ పూర్తి చేస్తామని చెప్తున్నాం. త్వరలో మార్కెట్ యార్డు ఇవన్నీ చైర్మన్ కానీ ఇవన్నాక మేము రైతు బజార్ ఖచ్చితంగా ఓపెన్ చేస్తామని మీ అందరికి చెప్తున్నాం. రైతులు ఈరోజు మీరు చూడండి, ఖచ్చితంగా రైతులు పండించింది మనం తాత్కాలికంగా ఇక్కడ ఉంటే సంతను కూడా సంతలో కూడా రైతులు అమ్ముకునే దానికి ఒక చిన్న మార్కెట్ కూడా ఎస్టాబ్లిష్ చేసాం. ఆ విధంగా మనం ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ ఏ విషయంలో మనం స్పందించి ముందుకెళ్తున్నాం. ఈ మార్కెట్ యార్డ్ కూడా మనం త్వరలో వేసినాక ఆయకట్టు రోడ్లు ఎంతో ముఖ్యమైనటివి రైతులందరూ అడుగుతున్నారు, వాటి మీద కూడా దృష్టి సంకల్పించినాం. దీంతో పాటు ఈరోజు శ్రీశైలంలో నీళ్ళు వచ్చాయి, తెలుగు గంగా బ్రహ్మం సాగర్ నిండుతుంది. ఖచ్చితంగా అన్ని చెరువులకి ఎన్ని చెరువులు వీలైన చెరువులు అన్నిటికీ నీళ్లు ఇస్తామనేసి మీ అందరికి హామీ ఇస్తున్నాం. ఎటువంటి యూరియా కానీ లేకపోతే మీకు సీడ్ కొరతలు ఉండవు. ఏదున్నా మా దృష్టికి తీసుకొని రండి, యంత్రాంగం దృష్టికి తీసుకొని రండి, అవన్నీ మీకు మీకు అన్నిటినీ తీర్చామని ఈ సభాపూర్వంగా తెలియజేస్తున్నాం. మీ అందరికీ ఇక్కడ ఓపికగా ఉన్న వాళ్ళకి కొద్ది ఆలస్యమైనా కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం కాబట్టి అనేక మందికి సమకూరంగా సామాజిక పరంగా కానీ ఏదో విధంగా కానీ అందరికీ తగు న్యాయం చేయాలనేదే మా అందరి ధ్యేయం. కాబట్టి ఈ మధ్య కాలంలోనే లోకేష్ బాబు గారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మేము అందరి విశేషం అన్ని మూడు పార్టీల విశేషాలు తెలియజేశాం. ఎందుకంటే ఈరోజు ఒక నాయకుడు అనేవాడు కేవలం ఒక పార్టీకంటూ కాదు, ఈరోజు గవర్నమెంట్లో ఉన్నప్పుడు అందరికీ న్యాయం చేసి వాళ్ళకి కావాల్సిన వనరులు కూడా సేకరించాలా, లేకపోతే కేవలం పదవులే.